ఉరికే చిలక వేచి ఉంటాను కడవరకు, కురిసే చినుక ఎల్లువైనా వేయదవరకు, చెలివై సఖివై రెండు హృదయాల కథలు విను, బ్రతుకే బరువై నిండు విరహాల కబురు విను. కాటుక కళ్ళతో కాటు వేశావు నన్నెప్పుడో, కాలం చెల్లితే ఇంత మన్నేసి పోయిప్పుడు. ఉరికే చిలక వేచి ఉంటాను కడవరకు, కురిసే చినుక ఎల్లువైనా వేయదవరకు. నీరాక కోసం తొలి ప్రాణమైన దాచింది నా వలపే, మనసంటి మగువా ఏ జామురాక చితిమంటలే రేపే. నా కడ ప్రాణం పోనీవు కదా మాసిపోదు, అది కాదు నా వేదన. విధి విపరీతం నీ మీద అపవాదు వేస్తే ఎదకింకుంగిపోయేనులే. మొదలో తుదలో వదిలేశాను నీకే ప్రియా. ఉరికే చిలకే వచ్చి వాలింది కలత వీడి, చెలిగా సఖిలా తాను చేరింది చెలుని ఒడి. నెలవే తెలిపే నిన్ను చేరింది గతము విడి, కలకే ఇలకే ఊయలూగింది కంటపడి. కాటుకా కళ్ళతో కాటు వేశావు నన్నెప్పుడో, కాలం చెల్లితే ఇంత మన్నేసి పోయిప్పుడు. ఉరికే చిలక వేచి ఉంటాను కడవరకు, కురిసే చినుక ఎలువైనా వెయ్యదవరకు.
తొలి ప్రాణమైన ఒకనాటి ప్రేమ మాసేది కాదు సుమా. ఒక కంటి గీతం జలపాతమైతే మరు కన్ను నవ్వదమ్మా. నా పరువాల పరదాలు తొలగించి వేస్తే కన్నీటి మూడు పాయనే. నే పురివిప్పి పరుగెత్తి గాలల్లె వచ్చ నీ వేణుగానానికే. అరరే అరరే నేడు కన్నీట తేనె కలిసే. ఊరికే చిలక వేచి ఉంటాను కడవరకు, కురిసే చినుక ఎలువైనా వేయద వరకు. చెలివై సఖివై రెండు హృదయాల కథలు విను, బ్రతుకే బరువై నిండు విరహాల కబురు విను. మోహమో మైకమో రెండు మనసుల్లో విరిసినది, పాపసమో బంధమో ఉన్న దూరాలు చెరిపినది. ఊరికే చిలకే వచ్చి వాలింది కలత విడి, నెలవే తెలిపే నిన్ను చేరింది గతము విడి.